జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
అన్న రండి, మీరు రండి.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. సాల్వ తీసుకురా.
ముందుండి ఈ పార్టీకి రావడానికి చాలా మంది ఉన్నారు. ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. మా తమ్ముడు కానీ, చంద్ర కానీ, వెనకాల నుంచి మా స్టూడెంట్స్ చాలా మంది ఉన్నారు. ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను మెయిన్ ఈ పార్టీలో చేరేదానికి కారణం, చదువుకున్నోళ్ళు ముందు రాకపోతే ఏం చేయలేము, వెనకాల నుండి నడిపించిన ఏం ప్రయోజనం ఉండదు. ప్లస్ పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, పార్టీని ఒక సిద్ధాంతపరంగా ఒక మంచి ఒక వేలో తీసుకుని వెళ్తున్నారు. ఈ ఆశయాలన్నీ నచ్చే, ప్లస్ చాలా మంది పెద్దోళ్ళు కూడా ముందుండి పార్టీని నడిపిస్తున్నారు. ఒక యూత్ ఉండి మనం ఎందుకు వెనకాల ఉండేది అన్న ఉద్దేశంతోనే నేను ఈ పార్టీలో చేరుతున్నాను. దీనికి కారణం వినుత గారికి, చంద్ర గారికి, ప్రతి ఒక్కరికి మళ్ళీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
Thank you.